అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, రెండు వేల ఇరవై ఏడు మార్చి కల్లా పోలవరం, రెండు వేల ఇరవై నాటికే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనుకున్నాం. రెండు వేల పంతొమ్మిది జూన్లో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అందుకే ఏడు సంవత్సరాలు ఆలస్యమైంది, వ్యయము పెరిగింది. కనీసం డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైన విషయము వైకాపా ప్రభుత్వం సకాలంలో గుర్తించలేదు. తొలి దశలో నూట పంతొమ్మిది టీఎంసీల నీళ్లు నిలబెడతాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. ప్రాజెక్టు నిర్మాణ పనులు పరిశీలించిన సీఎం ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణానికి టెండర్లు పిలవాలని ఆదేశించడం జరిగింది. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టుని సందర్శించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు సందర్శించి అక్కడ పనులను జరుగుతున్న పనులను పరిశీలించిన తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఏడు మార్చి కల్లా పోలవరాన్ని కంప్లీట్ చేస్తాం, రెండు వేల ఇరవై నాటికే పోలవరాన్ని కంప్లీట్ చేయాలని అనుకున్నాం. కానీ రెండు వేల పంతొమ్మిది జూన్లో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. నిర్లక్ష్యం చేయటం వల్ల ఏడు సంవత్సరాలు టైం వేస్ట్ అయింది. అదే ఏడు సంవత్సరాలు వృధా కాని వృధా మాత్రమే కాకుండా దాని వ్యయము పెరిగింది. కనీసం డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న దెబ్బతిన్నది కూడా సకాలంలో గుర్తించి వాళ్ళు దాన్ని సరిచేయలేకపోయారు అని చెప్పి కొంత ఆవేదనతో కూడినటువంటి స్వరంతో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ని కొద్దిగా ఫస్ట్ నుంచి కూడా పట్టుదలగా ప్రెస్టేజ్గా తీసుకోవడం జరిగింది. ఎందువల్లంటే పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ లాంటిది. పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయ్యి అక్కడ నీటి నిల్వగానే ఏర్పడినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇంకా విద్యుత్ సమస్య అనేది ఉండదు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ జల జల విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జల విద్యుత్ ప్రాజెక్టులు ఏవి కూడా కంటిన్యూస్గా మూడు వందల అరవై రోజులు పనిచేయవు. అవి వర్షాలు పడ్డప్పుడు, నీరు ప్రవాహం వచ్చినప్పుడు మాత్రమే, నీరు ఎక్కువ నిల్వ ఉన్నప్పుడు మాత్రమే, అంటే సంవత్సరానికి ఐదారు నెలలు మాత్రమే అక్కడ జల విద్యుత్ ప్రాజెక్టులు పనిచేసేటటువంటి అవకాశం ఉంది. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కువ థర్మల్ విద్యుత్ మీద ఆధారపడి ఉంటుంది. ఇటీవల కాలంలో పవన విద్యుత్తు, సోలార్ విద్యుత్తుకు అనేక పరిశ్రమలు ఏర్పాటు చేసి దాన్ని ప్రోత్సహించినా పూర్తి స్థాయిలో అవి ఉత్పత్తి చేసే విద్యుత్తు డిమాండ్కి తగ్గట్టు సరిపోవట్లేదు. కాబట్టి ఈ జల విద్యుత్ అనేది మనకు ఎంతో ఇంపార్టెంట్ అయినది. కాబట్టి పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయి అయినట్లయితే, ఎందుకంటే ఇది జాతీయ ప్రాజెక్టు, అంటే అన్ని జాతీయ ప్రాజెక్టు ఇది వచ్చేసి దీన్ని సాగునీరు తాగునీరే కాకుండా జల విద్యుత్ కూడా పెద్ద ఎత్తున ఉత్పాదన చేయవచ్చు. ఇక్కడ ఇక్కడ ఉత్పత్తి అయ్యే జల విద్యుత్ వల్ల ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లో థర్మల్ విద్యుత్ అవసరమే రాదు. పూర్తి స్థాయిలో ఇక్కడ జల విద్యుత్తును వినియోగించుకోవటం వల్ల మనకు ఉత్పాదక వ్యయం అనేది తగ్గుతుంది. ఈ ఉత్పాదక వ్యయం తగ్గటం వల్ల భవిష్యత్తులో కరెంటు బిల్లులు, కరెంటు ఛార్జీలు తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఇప్పుడు మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్న థర్మల్ విద్యుత్తులు అవన్నీ మిగులు విద్యుత్ రూపంలో వస్తాయి. మనం దాన్ని ఇతర రాష్ట్రాలకు అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్కి జీవనాడు వంటిది పోలవరం. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు అదే పనిగా చెప్తున్నాడు. పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రతి సోమవారాన్ని పోలవరంగా పెట్టుకొని సోమవారం మీద సమీక్ష చేయటం, ప్రాజెక్టును సందర్శించడం చేస్తూ అక్కడ అప్పుడు పనులను కూడా పరిగెత్తించడం జరిగింది. సరే, అదృష్టమో దురదృష్టమో కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం రాష్ట్రానికి మరి అదృష్టమో దురదృష్టమో అనేది పరిశీలకులు అనాలిసిస్ చేసుకోవాలి. ఆ ప్రాజెక్టు మూలపడిపోవటం, నిదానంగా నత్తనడక నడవటం, మళ్ళీ దాన్ని దాంట్లో కొన్ని వేల కోట్ల నష్టం జరగటం, దాని వ్యయం పెరగటం, డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళీ నిర్మించడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక భారంగా మారాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే సీమపై వైకాపా బురద రాజకీయం, బురదలోనే వాళ్ళు కూలుకుపో కూరుకుపోతారన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. రాయలసీమలో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎప్పుడు ఆగిపోయింది, దాని మీద ఎవరు ఏం చేశారనేది అందరికీ తెలుసు. వాళ్ళు ఇటువంటి బురద రాజకీయం చేయకూడదు, బురద రాజకీయం చేస్తే బురదలోనే కూరుకుపోతారని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. తర్వాత ఉత్తర అట్లాంటిక్ ఉద్రిక్తం, అమెరికా సీజ్ చేసిన నౌక మ్యారినెరా, నౌకపై దిగుతున్న అమెరికా హెలికాప్టర్. రష్యా నౌకను సీజ్ చేసిన అమెరికా, సహకరించిన బ్రిటన్, మరో నౌక స్వాధీనం, తీవ్రంగా మండిపోయిన క్రెమ్ క్రెమ్లిన్, జలాంతర్గామి రక్షణ నౌకను పంపేందుకు సిద్ధం. నిన్న ఉత్తర అట్లాంటిక్లో సముద్రంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అక్కడ ఆయిల్ సరఫరా చేస్తున్నటువంటి రష్యా నౌక మ్యారినెరా అనే నౌకని అమెరికా చుట్టుముట్టి ఆ నౌకను సీజ్ చేయడం జరిగింది. ఆ నౌకపై అమెరికా హెలికాప్టర్లు కూడా దిగటం జరిగింది. ఈ నౌకే కాకుండా మరొక నౌకను కూడా స్వాధీనం చేసుకోవడం, దీని మీద రష్యా ప్రధాని క్రెమ్లిన్ తీవ్రంగా మండిపడ్డాడు. తర్వాత దీనికి ప్రత్యామ్నాయంగా జలాంతర్గామి రక్షణ నౌకను పంపేందుకు కూడా మేము సిద్ధమని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ ఉద్రిక్త వాతావరణం అనేది కొనసాగుతుంది. చూడాలి ఒకటి రెండు రోజులు మరి ఏమవుతుందో. ఎందుకంటే రెండు అగ్రదేశాలకు సంబంధించిన ఇష్యూ. రష్యా కూడా ఇప్పుడు కొన్ని ఇబ్బందుల వల్ల ఆగినా రష్యా కూడా టెక్నాలజీ పరంగా, ఆయుధ పరంగా అన్ని విధాలుగా కూడా అది అగ్రరాజ్యంగానే చెప్పుకోవచ్చు.
గ్రీన్లాండ్ స్వాధీనానికి సైనిక చర్యకు వెనుకాడబోం, అమెరికా స్పష్టీకరణ. రుబియాతో చర్చలు సిద్ధమైన డెన్మార్క్, గ్రీన్లాండ్. గ్రీన్లాండ్ అనే ఒక సంబంధించిన ప్రాంతము, ఒక దేశానికి సంబంధించిన ప్రాంతము. అక్కడ మైనింగు అన్నీ కూడా అక్కడ ఖనిజాలు ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. దాని మీద అమెరికా కన్నుబడింది చాలా రోజుల నుంచి. దాన్ని ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలి. రెండు రకాలుగా, పూర్తిగా సైనిక చర్యతో స్వాధీనం చేసుకోవటం ఒకటి, రెండోది కొంత వాళ్ళకి పరిహారం ఇచ్చి స్వాధీనం చేసుకోవటం ఒకటి. ఈ రెండు రకాలుగా ఏ విధంగా దీన్ని స్వాధీనానికి చేసుకోవాలి అనేది ఆలోచిస్తడం జరుగుతుంది. ఒక రెండు మూడు రోజుల్లో స్పష్టత, ఎట్టికేలకు గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకునే విధానం అయితే పక్కా, కానీ ఏ విధంగా స్వాధీనం చేసుకోవాలనేది చెప్పి ఒకటి రెండు రోజుల్లో కూడా తేలేటటువంటి అవకాశం ఉంది. పీపీతో నష్టం ఉండదు, పేదల వైద్య సేవలు ప్రభుత్వ కోటా సీట్లపై ప్రభావం ఉండదు. మాజీ పీజీ వైద్యుల కోసం national registry, sorry U G P G వైద్యుల కోసం national registry, N M C chairman doctor Abhijit. నిన్న ఎన్ఎంసీ చైర్మన్ డాక్టర్ అభిజిత్ గారు మాట్లాడుతూ మెడికల్ కళాశాల పీపీపీ విధానంలో నిర్మించడం వల్ల ఎటువంటి నష్టం ఉండదు, పేదల యొక్క వైద్య సేవలు అక్కడ వాళ్ళకి ఇస్తున్నటువంటి సీట్లు ఎటుపై ఎటువంటి ప్రభావము ఉండదు. ఇది కేవలం ప్రభుత్వ ఆధీనంలో జరిగేటటువంటి సంస్థలే, వాళ్ళ మెయింటెనెన్స్ కోసం వాళ్ళ దానికోసం ఈ పీపీపీ విధానంలో వాళ్ళని సెలెక్ట్ చేసి ప్రైవేటు సంస్థల ద్వారా నిర్మించడం జరుగుతుంది. కానీ దీని మీద అజమాయిషీ మొత్తం కూడా ప్రభుత్వ ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. చాలా మంచి పద్ధతి అని చెప్పడం జరిగింది. రెండో దశ భూ సమీకరణ రైతులకు లక్షా యాభై వేల రుణమాఫీ. అప్పటికప్పుడే సీఎంతో మాట్లాడి ప్రకటన. కౌలు పెంపునకు సీఎం సూత్రప్రాయంగా అంగీకారం. భూ సమీకరణ సభలో మంత్రి నారాయణ. అమరావతిలో రెండో దశలో భూ సమీకరణ కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. రెండో దశలో భూ సమీకరణ ఇచ్చేటటువంటి రైతులకి లక్ష యాభై వేలు రుణమాఫీ చేయటం జరిగింది. ఈ లక్ష యాభై వేలు రుణమాఫీని అప్పటికప్పుడు ముఖ్యమంత్రితో మాట్లాడి ప్రకటించడం జరిగింది. తర్వాత వా భూములకి ఇచ్చినటువంటి భూములకి ఇస్తున్నటువంటి కౌలును కూడా పెంచాలని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవటం, సూత్రప్రాయంగా కౌలు పెంపును కూడా సీఎం అంగీకారం చేయటం జరిగింది. వైకాపా ఎమ్మెల్యేలు సభకు రాకుండానే సంతకాలు చేశారా? జీతాలు, టీఏ బిల్లులు క్లెయిమ్ చేసుకున్నారా? రికార్డులు పరిశీలించిన శాసనసభ నైతిక విలువల కమిటీ. ఇది అనైతికమన్న సభ్యులు. ఆ నేతలకు నోటీసులు ఇవ్వాలని చర్చ. నిపుణులతో చర్చించాకే వచ్చే సమావేశంలో నిర్ణయం. అసెంబ్లీకి వైకాపా ఎమ్మెల్యేలు రాకుండా దొంగచాటుగా వచ్చి అసెంబ్లీలో రిజిస్టర్లో సంతకం చేసిపోతున్నారు. వాళ్ళు టీఏలు, డిఏలు అన్నీ కూడా క్లెయిమ్ చేసుకున్నారు. శాసనసభ నైతిక కమిటీ, విలువల కమిటీ నిన్న పరిశీలించి వాళ్ళు అసలు సభకే రావట్లేదు, సంతకాలు ఎలా పెడుతున్నారు అని చెప్పి ఆ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నిపుణులతో చర్చించిన తర్వాత దీని మీద ఏ చర్య తీసుకోవాలో మళ్ళీ సమావేశం కావాలని ఈ నిపుణుల విలువ కమిటీ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికల ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.